ఎందుకు పంతులు గారు, నేను కూర్చొని పూజ చేస్తే ఇందులో తప్పేముంది? అవునమ్మా, చెయ్యొచ్చమ్మా, కానీ మీరు సంజనకి ఏమవుతారో చెప్పండి. పంతులు గారు, తను నాకు ఏమీ కాదు. అవునా, అయితే తను పూజ చేయకూడదు, మీరు పక్కకు జరగండి. మరి పెళ్లి కాని వాళ్ళు ఇంకా ఇక్కడెవరైనా ఉన్నారా? జాను ఉంది అని సంజన చెప్పగానే, అయితే జాను మీకేమవుతుంది? మా వదినకి చెల్లవుతుంది. అంటే మీకు కూడా దోబుట్టు అన్నమాటే కదా, మీకు కూడా చుట్టమన్నమాటే, కాబట్టి తను కూర్చోవచ్చు, తను మాకు ఎలాంటి సంబంధం లేదు అని దేవయాని చెప్పగానే, ఎందుకమ్మా అలా అంటున్నావు? అయినా పెద్దమ్మ వాళ్ళ కొడుకు అన్నయ్య, మిత్ర అన్నయ్య వాళ్ళ భార్య అయినా లక్ష్మీవదిన చెల్లెలు కూడా ఒక రకంగా మనకు కూడా చుట్టమే అవుతుంది, అంతే కదా పంతులు గారు? అవునమ్మా, తను పూజలో కూర్చోవచ్చు అని అనగానే వెంటనే జాను పూజలో కూర్చోబెడతారు. సరే అమ్మా, తన తల్లిదండ్రులు ఎవరో పిలవండి. పంతులు గారు, తల్లిదండ్రులు ఎప్పుడో పైకి పోయారు. అప్పుడు వెంటనే సంజన, మా అన్నయ్య వదిన ఉన్నారు, వాళ్ళు తల్లిదండ్రుల స్థానంలో కూర్చోవచ్చు కదా పంతులు గారు? తల్లిదండ్రులు లేకపోయినా వాళ్ళే తల్లిదండ్రులమ్మా, కూర్చోవచ్చు అని అనగానే వెంటనే మిత్ర, లక్ష్మి జాను పక్కన కూర్చుంటారు. ఇక సంజన చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక దేవయాని మనీష మాత్రం కోపంగా మండిపడిపోతూ చూస్తూ ఉంటే, దేవయాని పెద్దమ్మ పెద్దనాన్న ఎలా అయితే తల్లిదండ్రుల్లా భావిస్తారో బావ వదినలను కూడా తల్లిదండ్రుల్లాగే భావిస్తారని ఇప్పటికైనా అర్థమైందా అని జయదేవ్ అంటూ ఉంటే కోపంగా దేవయాని చూస్తూ ఉంటుంది. ఇక జానుతో పూజ చేస్తూ ఉంటారు. మిత్ర, లక్ష్మి అలా ముగ్గురు కలిసి పూజ చేస్తూ ఉంటే, ఆంటీ ఇదంతా చూస్తుంటే అనుమానంగా లేదా ఆంటీ? కానీ ఇప్పుడు మనం ఏమీ అనలేం కదా మనీషా, ఏదన్నా కూడా నిన్ను ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారు. అవునాంటీ, కాబట్టి ఈ పూజ అయిపోగానే ప్రసాదం తిని మనం వెళ్ళిపోతే సరిపోతుంది అని దేవయాని మనీషాతో అంటూ ఉంటే, అరవిందకు మాత్రం ఏం అర్థం కాక చూస్తూ ఉంటుంది. అసలు ఇదంతా చూస్తుంటే ఒక పెళ్లిలా అనిపిస్తుంది. గణేశుడి పూజ, గౌరీ పూజ, ఇప్పుడు జానుతో పూజ, ఇది పెళ్లి తంతులా అనిపిస్తుంది కానీ హోమంలా అనిపించట్లేదు అని మనసులో అనుకుంటూ వెంటనే జయదేవ్ని అరవింద పిలవగానే, ఏంటి అరవింద ఇలా పిలిచావు? ఏంటండి పంతులు గారు ముందు వివేక్తో గణేశుడి పూజ చేయించారు, తరువాత జానుతో గౌరీ పూజ, ఇప్పుడు తల్లిదండ్రుల స్థానంలో లక్ష్మీ మిత్ర కూర్చున్నారు. ఇదంతా చూస్తుంటే ఒక పెళ్లి తంతులా అనిపించట్లేదా చెప్పండి? నువ్వు అనుకున్నది నిజమే అరవింద అని అనగానే ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. ఏంటండి ఏమంటున్నారు? దేవయానికి తెలియకుండా ఇలా పెళ్లి జరిగితే తను ఊకుంటుందా? ఇది ఇప్పుడు ఒక దొంగ పెళ్లిలా భావిస్తుంది కదా. దొంగ పెళ్లి అయినా సరే కానీ మెడలో మూడు ముళ్ళు పడితే దొంగ పెళ్లి కాదు, ఎందుకంటే వివేక్కి నచ్చి చేసుకుంటున్నాడు కాబట్టి.
హోటల్లో ఏం జరిగిందో అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వివేక్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. వివేక్ కూడా మంచి నిర్ణయమే తీసుకున్నాడండి. కానీ పెళ్లి తర్వాత దేవయాని ఎలా రియాక్ట్ అవుతుందో అని కాస్త కంగారుగా ఉంది. ఏం కాదు, అంతా మంచి జరుగుతుందని భావించు అరవింద. సరే అండి, మీరు చెప్పారు కదా, ఇక నేను కూడా పెళ్లిలో చెయ్యేస్తానులే. మీ అందరికీ తెలిసి కూడా నాకు ఇప్పుడు చెప్తున్నారా? మరి ఏం చేయమంటావు చెప్పరవిందా? నువ్వు ఎలా రియాక్ట్ అవ్వో రియాక్ట్ అవుతావో ఏమో అని వాడి భయం అంతే, మరేం లేదు. సరే అండి, ఇక పదండి, ఇక్కడ ఉంటే అనుమానం వస్తుంది అని అంటూ కళ్యాణ మండపానికి వెళ్ళగానే, సారీ పెద్దమ్మ, ఇప్పుడు నీకు లేట్గా తెలిసినందుకు, ఇట్స్ ఓకేరా అని సైగ చేస్తూ ఉంటే, చూసారా ఆంటీ, ఏదో భరోసా ఇచ్చినట్టుగా అనిపించట్లేదు వివేక్కి. ఏంటంటే ఇదంతా చూస్తుంటే నాకెందుకో కంగారుగా ఉంది, ఏదైనా జరగరాని మిస్టేక్ జరగబోతుందా? మనీషా, ఏం కాదు, ఇక ఇంకొద్ది సమయంలో ఈ హోమం కూడా పూర్తయిపోతుంది. అప్పుడు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు, అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు అని దేవయాని అంటూ ఉంటే, సరే అంటే అని అంటూ ఉండగా, అమ్మ పూజ దిగ్విజయంగా పూర్తయిపోయింది, ఇప్పుడు హోమం మొదలు పెట్టాలి. కన్యాదానం అయిపోయింది కదా, ఏంటి పంతులు గారు ఏమంటున్నారు? ఇదంతా చూస్తుంటే ఏదో పెళ్లిలా అనిపిస్తుంది. హోమం ఏంటి? హోమం పెళ్ళికి కదా చేస్తారు, శాంతి పూజ అని హోమం అంటున్నారేంటి? అంటే అమ్మ ఒక రకంగా చెప్పాలంటే ఇదిగో పెళ్లి కాని అమ్మాయి అలా చేస్తే అలాగే భావిస్తారు కదా, ఇప్పుడు పూజలో కూర్చుంది పెళ్లి కాని అమ్మాయి కదా, అందుకే నేను హోమం అని అన్నాను అంతే, మరేం లేదమ్మా, అంతే కదా? ఆ అంతే అని విధంగా అనగానే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. ఏంటో ఇదంతా చూస్తుంటే నాకు మాత్రం నిజంగా ఏదో పెళ్లిలా అనిపిస్తుంది. ఇక నా కొడుకుకు తాళి ఇస్తే సరిపోతుందని. అమ్మ నిజంగా నీ నోటి నుండి ఇలా వస్తే ఎంత బాగుండు, ఇప్పుడు జరిగేది కూడా అదే అమ్మా అని వివేక్ మనసులో అనుకుంటూ ఉంటే, ఆంటీ నాకెందుకో కంగారుగా ఉంది, ఇది పెళ్లిలా అనిపించట్లేదా ఆంటీ ఇదంతా చూస్తుంటే? అసలు పంతులు గారు మీరు ఏ మంత్రాలు చదువుతున్నారో నాకేం అర్థం కావట్లేదు. మనీషా, పంతులు గారి కంటే నీకెక్కువే తెలుసా చెప్పు? అయినా పంతులు గారికి ఏది ఎలా చేయాలో తెలుసు, కానీ నువ్వు నోరు మూసుకొని ఉండు, అర్థమవుతుందా? పంతులు గారు మీరేం చేయాలనుకుంటున్నారో చేయండి, మీరు వీళ్ళు మాటలేం మీరు పట్టించుకోకండి అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే కోపంగా దేవయాని మనీషా చూస్తూ ఉంటారు. ఏంటి మిత్ర, నువ్వు కూడా వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడుతున్నావు? సపోర్ట్గా అంటూ ఏది లేదు, నువ్వు కాస్త కామ్గా ఉండు మనీషా అని అనగానే వెంటనే కోపంగా మనీషా చూస్తుంది. ఇక లక్ష్మికి మాత్రం అనుమానం వస్తూ ఉంటుంది. అసలు ఇదంతా చూస్తుంటే ఒక పెళ్లిలా అనిపిస్తుంది కానీ శాంతి పూజలా అనిపించట్లేదు, ఎందుకలా అనిపిస్తుందో, నాకే ఎందుకు ఇలా అనిపిస్తుంది అని మనసులో లక్ష్మి అనుకుంటూ ఉంటే మరోవైపు అరవింద, జయదేవ్ అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు పంతులు గారు, అమ్మా ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నారో చూస్తున్నారు కదా. చూస్తున్నాను పంతులు గారు. ఇక ఆఖరి ఘట్టం పూర్తయిపోతే సరిపోతుంది. ఆ తాళి త్వరగా ఇవ్వండి. ఇదిగో అమ్మా తాళి తీసుకో, ఆఖరి ఘట్టం అవన్నీ ఏర్పాట్లు చేస్తాను అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఆ తాళిని తీసుకుని అక్కడ నుండి సంజన వెళ్తూ ఉంటుంది. అంతలో సంజన అని మనీషా పిలవగానే ఒక్కసారిగా మనీషా మనీషాను చూసి సంజన షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి తాళి నీ చేతిలో ఉండడం ఏంటి? శాంతి పూజ అన్నావు, మరి నీ చేతిలో తాళేంటి? అంటే శాంతి పూజ కదా, దేవుడి దగ్గర పెట్టి ఈ తాళిని తీసుకున్నాను అంతే, ఇందులో ఏముంది అని అంటూ వెళ్తూ ఉంటే అసలు ఏం జరుగుతుంది? గణేశుడి పూజ చేశారు, ఆ తర్వాత గౌరీ పూజ, ఇప్పుడు ఈ తాళి. అంటే నిజంగా పెళ్లి జరుగుతుందా? హోటల్లో జరిగిన దానికి టిట్ ఫర్ టాట్ లాగా వివేక్ ఏమైనా సంజన ఏమైనా కలిసి ఇద్దరు చేస్తున్నారా? అమ్మో వెంటనే ఆంటీకి చెప్పాలి అని అంటూ దేవయాని దగ్గరికి వెళ్తూ ఉంటుంది మనీషా. ఇక మరోవైపు పెద్దమ్మ మనీషాకు మొత్తం తెలిసిపోయింది, కానీ కవర్ చేసి వచ్చాను. ఎలా పెద్దమ్మ అంటే పెళ్లి జరగబోతోందని అనుమానం వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. మనీషా ఖచ్చితంగా అమ్మతో మాట్లాడుతుంది. మరోవైపు ఆంటీ గణేశుడి పూజ చేశారు. ఇప్పుడు కన్యాదానం నుండి మళ్ళీ పైగా సంజన చేతిలో తాళిని చూశానంటే ఇది ఖచ్చితంగా పెళ్ళే ఆంటీ. నిజంగా చెప్పు, నిజంగా తాళిని చూసావా? అవునండి, సంజన కవర్ చేస్తుంది. మరోవైపు ఏంటండి పెళ్ళి అని అంటున్నారు? ఎవరితో పెళ్లి జరుగుతుంది చెప్పండి? జాను వివేక్ల పెళ్ళి. ఏంటండి పెళ్ళా? చిన్నత్తయ్య గారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా? నాకు కూడా ఈ పెళ్ళంటే ఇష్టం, కానీ ఇలా చేస్తే మాత్రం ఒప్పుకోనండి. ఎందుకంటే పెళ్లి తర్వాత చిన్నత్తయ్య గారు జానుపై సీరియస్ అవుతారు. చిన్నత్తయ్య గారి నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. ఒప్పుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేదంటే ఈ పెళ్లి జరగదు. నేను దీనికి ఒప్పుకోనండి అని అనగానే మిత్ర షాకింగ్గా లక్ష్మిని చూస్తూ ఉంటాడు.